హలో,
ఇంకో ఐదు నిమిషాల్లో మినిస్టర్ గారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం.
ఏం పర్లేదు అల్లుడు, మీరు రండి.
ఏర్పాట్లన్నీ ఓకేగా?
Mind blowing.
Okay.
ఏయ్, ఏంటి రోడ్డు మధ్యలో బళ్ళాపి పిచ్చి పిచ్చికుందా? తీయండి బళ్ళనే.
జిల్లా కొత్త, ఇక్కడున్న అందరూ ఇంత సైలెంట్ గా చూస్తున్నారంటే మ్యాటర్ ఏంటో అర్థం కాలేదా? వస్తుంది మినిస్టర్, తీసుకొస్తుంది నా అల్లుడు. ఒక్క అరగంట ఆగితే విగ్రహం ఓపెనింగ్ అయిపోద్ది. అప్పటిదాకా వెయిటింగ్ చేయలేనంటే ఓ పని చేద్దాం, నీ కోసం ఇక్కడున్నాళ్లలో ఒక్కడిని, ఎవడినన్నా ఒక్కడిని ఒక్కడిని హార్న్ కొట్టమను, బళ్ళు తీసేస్తాం. కొట్టమనండి సార్, కొట్టమను.
ట్రాఫిక్ ఆపి రోడ్డు మధ్యలో డిస్కషన్ ఏంట్రా పిచ్చిన?
ఏట్రా బలుపా?
పొల్యూషన్ కోసం కట్టుకున్నాను రా. మీ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి అయినా పాత కక్షలు ఉన్నాయి ఏంటి ముసుకేసుకుని కొట్టడానికి? అంబులెన్స్కి దారి వాళ్ళని తెలియదురా.
హలో హలో, ఎవరు మీరు? ఇష్టం వచ్చినట్టు లోపలికి వస్తారండి? బయటికి వెళ్ళండి, out.
Next month, Shailu is going to direct an ad.
Congrats.
Thank you Keerthi.
All the best, Shailu.
Thank you so much.
Hey, who are you? ఏంటలా లోపలికొచ్చేసావు మేనర్స్ లేకుండా? Do you think this is a fish market? Security!
ఇక్కడ కీర్తి ఎవరు?
నేనే.
నీ లవర్. వాడి పేరేంట్రా?
తరుణ్.
వాడికి వేరే అమ్మాయితో పెళ్లి. వాళ్ళ నాన్న పెళ్లి పనుల్లో ఉన్నాడు. మీ నాన్న నా దగ్గరున్నాడు. వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళ నాన్నంటే భయం కూడా అంతే ఉంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్గా ఉంటే డాడీ సేఫ్గా ఇంటికొచ్చేస్తాడు. కాదు పోలీసు మీడియా వెళ్తే. అర్థమైందనుకుంటా.
వద్దనుకునే కొద్దీ కనపడుతుందంటే ఏదో ఒకటి ఉన్నట్టేగా. ట్రావెల్ అయితేనేగా తెలిసేది లవ్ you అంటదో సారీ అంటదో, మళ్ళీ కనపడద్దో లేదో. హలో ఎవరండి?
హలో, నీకెందుకు? అదే ఆ రోజు బైక్ నిన్న రోడ్ మీద మిమ్మల్ని ఒకసారి కలవాలి. కీర్తి, ఏంటి ఇది?
శైలు ప్లీజ్ వెళ్ళిపో.
నా
నాకెవ్వరు సింపతి అవసరం లేదు.
అది కా listen to me, don't cry.
I just want to be alone. వద్దు, తరుణ్ లేని లైఫ్ నాకు అక్కర్లేదు. I'm not interested.
నేను చెప్పేది విను Keerthi.
నా చావేదో చేస్తారు కదా. Please, I'm feeling low.
I feeling better?
ఏంటి వరుసగా అందరూ రౌడీలా వస్తున్నారు నా లైఫ్ లోకి.
ఏయ్ ఏయ్ చో my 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 పట్టపగలే బీర్లు తాగుతూ ఏడుస్తూ కూర్చుంటే అరచి నీ మెడలో తాళి కడతాడా? ఏదో ట్రై చేయాలిగా.
ఏం చేస్తాం, అమ్మాయిలో జెన్యున్ గా లవ్ చేయడం తప్ప మాకు ఇంకేం తెలుసు.
సరే, నా మీద నీకు నమ్మకం ఉందా?
ఎవడో ఏంటో తెలియకుండా ఎలా నమ్ముతారు?
ఓకే, నేను బయలుదేరుతున్నానే.
ఏ హలో, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపిస్తుంది.
కంగారు పడకు, నీ పెళ్ళి నేను చేస్తాను, సరేనా?
Thank you so much. అయ్యో, పేరు కూడా తెలియకుండా హక్ చేసుకున్నానేంటి?
Hari.
Thank you so much Hari.
ఎవడాడు?
మా ఏరియానే బావా, సిటీలో దందాలకి సెటిల్మెంట్కి బాగా ఫేమస్. పేరు మహర్షి.
మహర్ష? అదేం పేర్రా?
మనోడు యంగేజ్లోనే లవ్లో పడ్డాడు. అప్పుడే రిలీజ్ అయిన మహర్షి సినిమా హీరోయిన్ పేరు, మనోడు లవ్ చేసిన అమ్మాయి పేరు సుచిత్రే అవడంతో రెండిటికి బాగా కనెక్ట్ అయ్యి ఆ అమ్మాయి వెనకాల నాలుగేళ్ళు పిచ్చి కుక్కలా తిరిగాడు. ఫైనల్లీ ఆ అమ్మాయి ఈడికి హ్యాండ్ ఇచ్చి ఇంకోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి రాత్రి ఎనిమిది అయితే చాలు ఆ మహర్షి సినిమా పెట్టుకోవటం, ఈడో తెగ ఫీల్ అయిపోవటం. ఇది బావాడి స్టోరీ. ఆయన హ్యాండిల్ చేయడం కష్టం, లైట్ తీసుకో.
బాగా స్పైసీగా ఉండాలి, కారం కొంచెం ఎక్కువే.
మహర్షి, నేను వచ్చేసాను. నీ ప్రేమను అర్థం చేసుకుని నీ సుచిత్రగా వచ్చేసాను.
హలో హలో, ఎవరు?
హలో అవును, నా పేరేంటి?
సుచిత్ర. రే, పేరు చెప్పలేదా?
సుచిత్ర.
ఏ సుచిత్ర?
మీ సుచిత్ర. లైన్ కట్ అయినట్టుంది.
లేదు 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 సుచిత్ర, ఫీల్ అవుతున్నాను.
ఇంతకీ ఎలా ఉన్నావు?
ఏదో ఏదో ఉన్నాను.
సారీ మహర్షి, నీ ప్రేమను అర్థం చేసుకునేసరికి నా పిల్లలు పెరిగి పెద్దోళ్ళైపోయారు. వాయిస్ బ్రేక్ అవుతుంది.
మళ్ళీ ఫీల్ అవుతుంది.
మనం ఎలాగో కలవలేకపోయాం. ప్రేమ విలువ తెలిసిన నువ్వు నా కూతురు కీర్తి పెళ్లికి అడ్డు తగులుతావని నేను అనుకోలేదు మహర్షి.
కీర్తి నీ కూతురా?
అవును.
నాకు తెలీదురా. నువ్వు బాధపడకు, మన కీర్తి పెళ్ళి నేను చేస్తాను, నేను చేస్తాను రా.
Thanks.
Suchitra, I love.
Thank you so much Hari.
It's okay. మహర్షిలో కూడా లవ్ సెంటిమెంట్ యాంగిల్ ఉండడం వల్ల కీర్తి వాళ్ళ నాన్ని సేఫ్గా పంపించేశాడు. పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది.
Hari, thank you రా.
Happy married life Keerthi.
Thanks రా.
పెళ్ళైపోయిందిగా.